తాను తినే ముందు పరమాత్మకు నివేదించకుండా తినేవాడు ఎంత విద్వాంసుడైనా, ధనవంతుడైనా, గొప్పవాడైనా, రాజైనా భగవంతుని దృష్టిలో అతడు దొంగతో సమానమే. మరి దొంగకు శిక్ష పడాలి కదా. ఈ రోజుల్లో సంభవించే అతివృష్టి, అనావృష్టి, వ్యాధులు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, తుఫానులు, నయం కాని రోగాలు, వింత వింత వ్యాధులు, ఇటువంటివన్నీ వీటికి శిక్షలే. ఇకనైనా తెరుచుకుని మనకు ఉన్నది ఈశ్వరునికి అర్పించటం, అతిథులకు పెట్టడం, పేదవారికి లేనివారికి ఉన్నంతలో సాయం చేయడం, జంతువులకు ఆహారం పెట్టడం, ప్రకృతిని ఆరాధించడం, భగవంతుని మీద భక్తి కలిగి ఉండటం, పరోపకార దృష్టి అలవర్చుకోవడం మొదలగు వాటి ద్వారా భగవంతునికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. ఏ దోషమునకైనా నేరానికైనా పరిహారం ఉంటుంది. చివరకు హత్య పాతకానికి కూడా పరిహారం ఉంటుంది. కానీ కృతజ్ఞుడికి అంటే చేసిన మేలు మర్చిపోయేవాడికి పరిహారం అంటూ ఏమీ లేదు.